రాత్రే కడుక్కొని తొరుక్కొని పెట్టుకున్న దొండకాయలు, దొండకాయ వేపుడు, నూనె ఎక్కువ వేసుకోకర్లా. బీరకాయ పచ్చడి.
నువ్వన్నది ఏంటి? స్టవ్ వెలిగించి పెట్టాలి.
బీరకాయ పచ్చడికి సిద్ధమవుతున్న బీరకాయలు, కడుక్కున్న బీరకాయ ముక్కలు, పచ్చట్లోకి పచ్చిమిరపకాయలు సిద్ధమవుతున్నాయి. కాఫీ. దొండకాయ కూరకి చాలా టైం పడుతుంది. కొత్తిమీరని చక్కగా కడుక్కోవాలి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, తొరుక్కున్న బీరకాయ, తాలింపు గింజలు వేసుకుంటున్నాం. పొట్టు మినపప్పు, ఆవాలు బీరకాయ పచ్చడి కోసం. పొట్టు మినపప్పు, ఆవాలు, పొట్టు మినపప్పు, ఆవాలు, శనగపప్పు. దొండకాయ ఉడుకుతున్నాయి. నువ్వులు కూడా వేసుకున్నాం. వేపిన తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే మూకుట్లో బీరకాయలు వేసుకొని నూనె వేసుకొని మళ్ళీ పంపుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, ఇంగువ వేసుకోవాలి. మిరపకాయలు, తాలింపు గింజలు పక్కన పెట్టుకున్నాం. ఈ బీరకాయ ముక్కల్లో పసుపు, ఇంగువ, ఉప్పు వేసుకున్నాం.
మరి గోరుచిక్కుడుకాయ పచ్చడి కూడా చేసుకుంటారు.
ఇప్పుడు ఈ బీరకాయల ముక్కలు వేగిన తర్వాత చల్లార్చిన తర్వాత రోట్లో వేసుకొని దంపుకుంటే బీరకాయ పచ్చడి తయారైపోతుంది. నోరూరించే. రోట్లో చేసుకున్న దానికి మిక్సీలో చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది, ఏ పచ్చడి అయినా కానీ.
అక్కర్లేదు.
చింతపండు వేసుకోవటం మర్చిపోవద్దు, ఎక్కువ వేసుకోవద్దు, మరీ పుల్లగా అయిపోతుంది ఎక్కువ వేసుకుంటే. మగ్గేంత వరకు చూసి మూత పెట్టుకోవాలి.
కానీ లేకపోతే ఎక్కదు.
దొండకాయలు మగ్గిపోతున్నాయి.